అది?
హ్మ్.
అనపర్తి సీటు ఆల్రెడీ తెలుగుదేశం ప్రకటించిన సీట్ని బీజేపీకి ఎందుకు ఇచ్చినట్టు అంటే దాని వెనకాల సోము వీర్రాజు అనేవాడి రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికి జరిగిన కుట్ర, చంద్రబాబు పురంధేశ్వరి కలిసి చేసినటువంటి కుట్ర.
అవును. అదే గదా! హ్మ్. హుహు. హుహు. హ్మ్.
అందులో అనపర్తిలో సోము వీర్రాజు నుంచోబెట్టి, నిజంగా సోము వీర్రాజుని గెలిపించాలనుకుంటే ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. నిజంగా ఆయనక్కడ నుంచున్నా గెలవడు గూడా.
రాజమండ్రి రూరల్కి ఇవ్వాలి, రాజమండ్రి అర్బన్కు రాజమండ్రి రూరల్కి ఇవ్వాలి.
హ్మ్. అవును. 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 హ్మ్.
అట్లా కాకుండా ఆయన్ని అనపర్తి లాంటి చోటకు తోసేస్తే అక్కడ గెలవడు, ఆయన రాజకీయ జీవితం ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది ఇక శాశ్వతంగా.
హ్మ్. హ్మ్. అది. అది.
ఇది చంద్రబాబు గారు పురంధేశ్వరిని మోసం చేశారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే పురంధేశ్వరికి ఆ ఏరియా గురించి ఏం తెలియదు కదా.
హ్మ్.
తె-, తెలుసుంటే అసలు అనపర్తిలో బీజేపీ ఎట్టా గెలుస్తుంది, సోము వీర్రాజు గెలవకపోతే తను కూడా ఓడిపోతాను కదా ఒకవేళ అక్కడ సీట్ వస్తే అని అనుకోవాలి కదా.
హ్మ్. అవును.
ఆ, అక్కడ ఆ సీటును మరి ఈయన ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే కన్విన్సింగ్ మాస్టర్ చంద్రబాబు.
కానీ సోము వీర్రాజు గారికి ఇవ్వకూడదనుకుంటే ఇంకెవరికీ ఇవ్వకూడదు కదా మరి.
ఇది
సోము వీర్రాజు ఆయన బీజేపీయే గదా! అది బీజేపీకెళ్ళిందే.
అంటే ఆయన కోసం తీసుకున్నట్టు బిల్డప్ చేశారు సీటు.
ఆహా! హుహు.
తూర్పుగోదావరిలో నుంచి ఒక సీటు కావాలనుకున్నాం మనం
అంటే అనూహ్యంగా శివరామకృష్ణరాజు పేరు ర తీసుకురావడం.
అంటే ఆయన వద్దన్నాడు. సోము వీర్రాజుకి అని చెప్తే సోము వీర్రాజు నాకు వద్దులే, ఆయనకి సీన్ అర్థమైపోయింది.
ఓకే. హ్మ్. హుహు.
అర్థమైపోయి ఆ సీట్ నాకు వద్దులే, అక్కడ మన కార్యకర్త రా-, చాలా ఏళ్ల నుంచి కష్టపడుతున్నాడు, సైనికుడు ఉన్నాడు, ఆయనకి ఇచ్చేసుకోండిలే అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హుహు. ఆయనే రిఫర్ చేసాడా?
ఆ, నాకెందుకు వచ్చింది అది గొడవ అనేటువంటి ఉద్దేశం, అందుకని తప్పించుకున్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ జరిగినటువంటి మోసం చంద్రబాబు ఏమిని మోసం చేశాడు, లేకపోతే ఈమె సోము వీర్రాజు కోసం చంద్రబాబుతో చేయగలిపిందో దాని ఇంపాక్ట్ ఆమెకి దెబ్బ తగులుతుందని తెలిసాక అప్పుడు సె-, సెటరైట్ చేయడానికి ప్రయత్నించింది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ లోపు జరగాల్సింది జరిగిపోయింది. ఇప్పుడు సీటు మార్చాలంటే భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం మార్చాలి, నెంబర్ వన్.
హ్మ్. హుహు.
ముందు అసలు చంద్రబాబు సెటరైట్ చేయాలి కదా. ఇప్పుడు తంబడిపల్లిలో క్యాండిడేట్ కొట్టేసుకుంటున్నాడు, అతను పక్కన ఉండగా ఇటు పక్కన వచ్చి, ఆ, దెందులూరు అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
తంబళ్ళపల్లి దెందులూరు ఓ పక్కన చింతమనేని, అతని నోరేంటో ప్రపంచానికి తెలుసు.
హ్మ్. హ్మ్. ఆయన ఖచ్చితంగా అది మారిస్తే అవుతాడు.
మరొక రఘురామకృష్ణరాజు, అతను ఆ, రఘురామకృష్ణరాజు కంటే పెద్ద ముదురు అది.
రెబెల్ అయ్యే అవకాశం ఉంది. అవును. అవును.
లాంగ్వేజ్ పరంగా ఇక కోపం వచ్చిందంటే ఎవరినైనా తెలుగులో మాట్లాడగలిగాడు.
హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు అతనికి ఇవ్వకపోతే ఎట్లాగా? దెందులూరు ఎందుకు అడుగుతుంది ఈవిడ?
హ్మ్.
ఆ, తపనా చౌదరి పార్లమెంట్ సీట్ అడిగాడు కదా, ఇప్పించలేకపోయింది కదా అందుకు.
హుహు.
లేదా ఇప్పుడు ఏం అడుగుతున్నారు, ఏలూరు పార్లమెంట్ సీట్ ఇచ్చేయండి మాకు పదకొండు ఏడో సీట్ వచ్చినట్టు ఉంటుంది, అప్పుడు ఒక అసెంబ్లీ సీట్ వదులుకున్నందుకు గాను ఏలూరు పార్లమెంట్ సీట్ మాకు ఇవ్వండి అని నా అప్పుడు అధిష్టానం ఒప్పుకుంటది అనేటువంటి.
హ్మ్. హ్మ్. ఈ తొమ్మిదో, ఏడవుతాయప్పుడు. హ్మ్.
అప్పుడు యాదవ్ను వదిలిపెట్టాలి, అప్పుడు బీసీలకు ఒకటి తగ్గినట్టు ఉంటుంది.
హుహు. హ్మ్.
అసలే కొట్టుకుంటున్న పరిస్థితి. ఇంకోటి అక్కడ పది ఆ ఏడు నియోజకవర్గాలకి డబ్బులు పెట్టుకుంటున్నాడు ఆ యాదవ్, పుట్టా యాదవ్, అతను ఎన్ఆర్ఐ అట కదా, డబ్బులు పెట్టుకుంటున్నాడు అతను.
హుహు. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ తపనా చౌదరి పెట్టుకుంటాడు, అతను పెట్టుకున్నది పెట్టుకోలేడు.
హ్మ్. హ్మ్.
ఈ లెక్కలన్నీ చాలా చచ్చినాయి.
హ్మ్. అంటే చివరి నిమిషం వరకు ఇలాగా డ్రాగ్ చేస్తారు దీన్ని అనపర్తి ఒక్క విషయం. ఇది మీరు రఘురామకృష్ణరాజు.